ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. బెస్ట్ యూనివర్సిటీ ఓరియంటేషన్ ప్రోగ్రాం ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ పర్యావరణవేత్త రాజయోగి డాక్టర్ భాస్కర్ నాయుడు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీలో గురువారం అగ్రికల్చర్ బీఎస్సీ 2024 టు 2025 సంబంధించి ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు National Human Rights Culture and Nature Development Organisation అధ్యక్షుడు డాక్టర్ భాస్కర్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచానికి అన్నం పెట్టే ఉద్యోగాలలోకి వెళ్లబోతున్న మీరు గ్రహించాల్సిన విషయం ఒకటే, భూమి మీద సమస్త జీవరాశులకు అన్నాన్ని ప్రసాదించేది ప్రకృతి అని గ్రహించాలి. ప్రకృతి లేనిదే అన్నం లేదు, ఆక్సిజన్ లేదు, నీరు లేదు, అసలు జీవరాశులకు మనుగడే లేదని వారు వివరించారు. ప్రధానంగా రాయలసీమలో డ్రైలాండ్ వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత, వాటి సవాళ్లపై వివరించారు. దేశంలోని రెండవ కరువు జిల్లాల్లో ప్రకృతిపై అవగాహన లేకపోవడంతో చెట్లు, అడవులు నాశనం చేసుకుంటున్నారు. ఇప్పటి తరం విద్యార్థులు వాటిని గ్రహించి సహజ వనరులను పెంచుకోవాలని వారు కోరారు. 20 కిలోమీటర్ల దూరంలోని కర్ణాటకలో పుష్కలంగా వర్షాలు కురుస్తున్నాయంటే అందుకు కారణం వారు ప్రకృతిని ప్రేమిస్తారు, మనవారు నిప్పు పెట్టుకుంటారని వారు బాధపడ్డారు. ఇప్పటికైనా విద్యార్థులు భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుని ముందుకు వెళ్లాలని కోరారు. లేకపోతే వ్యవసాయంలో లాభదాయకంగా తగినంత లేకపోవడం, దానికి తోడు వర్షపాతం తగ్గిపోవడంతో కరువుకు కారణమవుతుందని అభిప్రాయపడ్డారు. భారతదేశంలో ఉన్న వ్యవసాయ వనరులు ఏ దేశంలో లేవని, భవిష్యత్తులో భారతదేశం అన్ని దేశాలకు అన్నపూర్ణంగా మారుతుందని వారు తెలియజేశారు. తదనంతరం మొక్కలు నాటి పెంచి కాపాడుతామని వృక్షో రక్షతి రక్షతః అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో university dean Ram Gopal Maipuri, vice chancellor Anuradha, CEO doctor Ranganna, academic dean doctor Ravindra మరియు నితిన్ విద్యార్థులు పాల్గొన్నారు.